Manchu Vishnu dream project Kannappa ఈ సినిమాని ముఖేష్ కుమార్ సింగ్ తెరకెక్కించారు. పాన్ ఇండియా స్టార్ ప్రభాస్ ఇందులో ముఖ్య పాత్రలో కనిపించనున్నారు అని తెలిసినప్పటి నుంచి కన్నప్ప మూవీపై అందరిలో ఆసక్తి ఏర్పడింది. ఇటీవల ప్రేక్షకుల ముందుకు వచ్చిన Kannappa first day first show నుంచే పాజిటివ్ టాక్ సొంతం చేసుకుంది. ఈ సందర్భంగా మీడియా ముందుకు వచ్చిన మంచు విష్ణు కన్నప్ప గురించి పలు ఆసక్తికర విషయాలను బయటపెట్టాడు. దీంతో కన్నప్ప ప్రీక్వెల్ ప్లాన్ ఉందని ప్రచారం జరుగుతుంది. ఇంతకీ కన్నప్ప గురించి విష్ణు ఏం చెప్పాడు? నిజంగా ప్రీక్వెల్ ఉంటుందా? ప్రభాస్ నటించడం అనేది కన్నప్పకు బాగా ప్లస్ పాయింట్ అయింది. ఈ movie ఫస్ట్ డే ఎంత కలెక్ట్ చేసింది అనేది ప్రకటించలేదు, కానీ దాదాపు పదహారు కోట్ల గ్రాస్ కలెక్ట్ చేసిందని టాక్ వినిపిస్తోంది. ఇది మంచు విష్ణు కెరీర్ లో హైయెస్ట్ గ్రాసర్ అని చెప్పొచ్చు. కన్నప్ప సినిమాకు వస్తున్న పాజిటివ్ రెస్పాన్స్ చూసి ఎంతో ఆనందంగా ఉన్న విష్ణు తన సంతోషాన్ని అందరితో పంచుకోవడానికి మీడియా ముందుకొచ్చారు. ఈ సందర్భంగా కన్నప్ప సినిమాకు తెలుగు దర్శకులు కాకుండా బాలీవుడ్ నుంచి డైరెక్టర్ ని తీసుకుని సినిమా చేయడానికి కారణం ఏంటి అని అడిగితే తెలుగులో చాలా మంది దర్శకులను కన్నప్ప సినిమాను తీయమంటే నో చెప్పారట. అందుకే బాలీవుడ్ నుంచి ముఖేష్ కుమార్ సింగ్ ని తీసుకున్నామని తెలియజేశారు. ఈ సినిమాకి సీక్వెల్ తీసేసే అవకాశం ఉందా అని అడిగితే ఈ సినిమాకి సీక్వెల్ చేయలేము అన్నారు. అయితే ప్రీక్వెల్ చేయొచ్చు అన్నారు. ఆ ప్రీక్వెల్ లో తిన్నడు లైఫ్ ఎలా స్టార్ట్ అయింది, కన్నప్పగా మారడానికి ముందు అతని జీవితం ఎలా ఉండేది అనే విషయాలపై తీయొచ్చని, ఒకవేళ స్క్రిప్ట్ సహకరిస్తే కన్నప్పకు ప్రీక్వెల్ చేసే అవకాశాలు లేకపోలేదని విష్ణు హింట్ ఇచ్చారు. ఇండస్ట్రీలో ప్రెసెంట్ జనరేషన్ లో టాప్ డైరెక్టర్ ఫోన్ చేసి ఈ సినిమాకి ప్రీక్వెల్ ఉందా అని అడిగారని, ఆ డైరెక్టర్ అలా అడిగేసరికి నవ్వుకున్నానని, అయితే ఆ తర్వాత ఆలోచిస్తే చేయొచ్చు అనిపించిందని తెలియజేశారు. విష్ణు నుంచి సక్సెస్ఫుల్ movie కాదు, అసలు సినిమా వచ్చే చాన్నాళ్ళైంది. పదేళ్ల నుంచి కథపై కసరత్తు చేసి రెండు సంవత్సరాల నుంచి సీరియస్ గా వర్క్ చేసి ఎంతో కష్టపడిన విష్ణుకు ఇప్పుడు మంచి సక్సెస్ వచ్చింది. ఈ సినిమా ఇచ్చిన సక్సెస్ జోష్ తో నెక్స్ట్ సినిమాను ప్లాన్ చేస్తున్నారని, అది కూడా డ్రీమ్ ప్రాజెక్టే అంటూ అసలు విషయం బయట పెట్టాడు. మరి విష్ణు నెక్స్ట్ movie ని ఎవరితో చేస్తాడో, ఏ తరహా movie చేస్తాడో, కన్నప్ప ప్రీక్వెల్ నిజంగా ఉంటుందా, ఇవన్నీ క్లారిటీ రావాలంటే కొన్నాళ్ళు వెయిట్ చేయాల్సిందే.